అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో ఆదిరెడ్డిపాలెం, అమ్ములపాలెం, గాలిభీమవరం, అమృతపురం, నారపాడు మరియు సబ్బవరం పంచాయతీల నుంచి వైఎస్ఆర్ పార్టీకి చెందిన సుమారు 400 మంది కార్యకర్తలు జనసేన పార్టీలోకి చేరారు. వీరిని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు జనసేన పార్టీ కండువా వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా శనివారం జీఎస్ కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పంచకర్ల మాట్లాడుతూ జనసేన పార్టీ విధి విధానాలకు ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అనేక మంది ఆ పార్టీని వీడి జనసేన పార్టీలోకి చేరడం పార్టీకి ఎంతో బలోపేతాన్ని అర్పించిందని అన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పార్టీ అన్ని విధాల సహాయ సహకారాలు అందించడం జరుగుతుందన్నారు. అయితే చేరిన వారందరూ పార్టీ అభివృద్ధి కోసం కష్టపడి పనిచేయాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరారు. రానున్న రోజుల్లో పెందుర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి అనేక మంది జనసేన పార్టీలోకి రానున్నట్లు ఆయన జోస్యం చెప్పారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెందుర్తి నియోజకవర్గంలో కనుమరుగైపోవడం చూశారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్యక్రమం మన పాలనలో జరగకూడదు. మీ అందరూ కూడా అదే ఆలోచనతో, ఎందుకంటే పెద్ద కుటుంబం అంటే మన మీద ఎవరైనా రావడానికి 10 వేలు ఆలోచిస్తారు, భయపడతారు. ముందు కుటుంబం పెరగాలి, కుటుంబం పెరగాలి. అన్ని గ్రామాల్లో, అన్ని ఏరియాల్లో మనం బలంగా ఉంటే ఆ తర్వాత రేపు సీట్లు ఎక్కువ అడగటానికి కానీ, సీట్లు ఎక్కువ గెలవటానికి కానీ అవకాశాలు ఉంటాయి. అది మండల నాయకత్వం అంతా మీ బుర్ర నిండా ఇదే ఆలోచన ఉండాలి. సంవత్సరం తిరిగేసరికి, జనరల్ బాడీ ఎలక్షన్ వచ్చేసరికి పార్టీ ఎంత పటిష్టంగా తయారవ్వాలంటే మనం కానీ, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, ఎన్డీఏ కూటమి బ్రహ్మాండంగా ఉండాలి. మన మీద పోటీ చేయడానికి వైసీపీకి ప్యాంట్ తడవాలని కూడా నేను మీకు మాటిస్తాను. ఆ విధంగా మీరు తయారు కావాలి, తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మీకు welcome చెప్తూ మీకు స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని మండల